నాది రెండు లక్షలు మాఫీ అవ్వలేదు. మా అమ్మగారిది లక్ష నలభై రెండు వేలు మాఫీ అవ్వలేదు.
హ్మ్.
అటు ఊరికి ప్రతి ఊరికి వంద మందిలో అరవై మందికి మాఫీ అయింది రుణమాఫీ.
అవును.
సగం ఫార్టీ పర్సెంట్ మాఫీ అవ్వలేదు
అంటే రాంగానే డిసెంబర్ తొమ్మిది నాడే అయిపోతది అని అన్నారు కదా!
అని చెప్పి చెప్పారు సార్.
ఆ!
మేము మూడు నెలలు ముంగలు తీసుకున్నాం, నాలుగు నాలుగు నెలలు ముంగలు తీసుకున్నాం. డిసెంబర్ రెండు కాడికి అక్టోబర్ పద్దెనిమిది పద్దెనిమిది తారీఖు తీసుకున్నాం, మాఫీ అవ్వలేదు.
హ్మ్.
ఊళ్ళో అట్లా ప్రతి ఊర్లో కూడా ప్రతి నియోజకవర్గం గ్రామాల విలేజ్లో కూడా సిక్స్టీ సిక్స్టీ పర్సెంటే మాఫీ అయింది, నలభై పర్సెంట్ మాఫీ అవ్వలేదు సార్. మరి నాలుగు నాలుగు వేలు పింఛన్ అని చెప్పాడు.
హ్మ్.
ఇప్పుడు మా నాన్నగారికి పింఛన్ వస్తుంది. ఎలక్షన్ అయిన కాడ నుంచి రెండు వేలు ఒక మంత్ ఎగ్గొట్టాడు, కానీ రెండు వేలు ఇస్తున్నాడు, నాలుగు వేలు ఇవ్వట్లేదు.
అవును.
హ్మ్.
ప్రతి ఊర్లో అంతే.
మరి ఇలాంటి పథకాలన్నీ పక్కన పెట్టి హ్మ్.
మాది మాది కాదు సార్, మళ్ళీ మాది తాటాకిల్లు మాది.
హ్మ్.
అయినా కూడా మాకు మా ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చారు కానీ లేని వాళ్ళకి ఇల్లు ఇంతవరకు. మా అన్నదమ్ముల ఐదుగురు ఉన్నాం, ఐదుగురులో ఒక ఒకరికి ఇచ్చారు, నలుగురికి ఇల్లు ఇల్లు ఇవ్వలేదు సార్ ఇంతవరకు.
హ్మ్.
అట్లా
ఇప్పుడు పథకాలన్నీ పక్కన పెట్టి కేటీఆర్ పైన గాని, కేసీఆర్ పైన గాని నోటీసులు ఇవ్వడం, కేసులు ఇవ్వడం ఇలాంటి దీన్ని ఎట్లా చూడొచ్చు సార్?
కేసీఆర్ అంటే ఇప్పుడు కేసీఆర్ ఆయన ప్రూఫ్ ఏం చేయలేదు సార్.
హ్మ్.
ఎంత ఇస్తారు కక్ష సాధించారు. రేవంత్ రెడ్డిని యాభై కోట్లు దొరికింది కావాలని ఇప్పించినాను, వీళ్ళని కూడా ఏదో ఒకటి చేయాలని ఇది ఒక డ్రామా మా మా అభిప్రాయం.
హ్మ్. ఒకవేళ కేసీఆర్ అరె అరెస్ట్ అయితే పరిస్థితి ఎలా ఉంటుంది సార్ మరి?
కరెక్ట్ మనకి చేరనుకుంటున్నాం సార్ మేమైతే. ఆల్రెడీ రెండు మూడు సార్లు ఏసీబీ పిలిచింది, వెళ్ళారు, అవన్నీ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు.
అవును. హ్మ్.
చేరనుకుంటున్నాం మేమైతే. చేస్తే చూడాలి సార్.
హ్మ్. సో, మరి నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చే ఏదొచ్చే ఛాన్స్ ఉంది సార్ ఒకవేళ?
అయితే బీఆర్ఎస్ వస్తుంది సార్, నైంటీ పర్సెంట్ బీఆర్ఎస్ వస్తుంది.
హ్మ్. అంటే ఇప్పుడు revanth reddy చేంజ్ అయితాడు అని చెప్పి కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. దాని మీద మీ అభిప్రాయం?
గ్రూప్ రాజకీయాలు సార్, కాంగ్రెస్ పార్టీ అంటే గ్రూప్ రాజకీయాలు పక్కా.
హ్మ్. హ్మ్.
ఈసారి బీఆర్ఎస్ వస్తుంది.
హ్మ్. అంటే ఒకవేళ revanth reddy గారు చేంజ్ అయితే పరిస్థితి ఎలా ఉంటుంది? వేరే ఎవరు సీఎం క్యాండిడేట్ అయ్యే ఛాన్స్ ఉంది కాంగ్రెస్‌లో?
సీఎంలో బట్టి భట్టి విక్రమార్క అయ్యే ఛాన్స్, భట్టి గారి ఛాన్స్ ఉంది.
హ్మ్.
ఆయనకి మార్పు వస్తే భట్టి గారి ఛాన్స్ ఉంది అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. సో, వీళ్ళు మోసం చేసి అధికారంలోకి వచ్చారనుకోవచ్చా?
పక్క సార్, పక్కా సార్, అది పక్కా సార్ జరిగింది అసలు.
హ్మ్. హ్మ్.
అది ఏం చేసాం, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రోడ్లు కానీ, చెరువులు కానీ, మిషన్ కాకతీయ కానీ, మిషన్ భగీరథ కానీ, పింఛన్లు కానీ, కళ్యాణ లక్ష్మి ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ పద్దెనిమిది నెలలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
కళ్యాణ లక్ష్మి కాంగ్రెస్ తరఫున ఈ చెక్కు వచ్చిందని ఇప్పుడు కూడా ఇస్తారు.
హ్మ్.
కేసీఆర్ ఉన్నప్పుడు చెక్కులు ఇప్పుడు ఇస్తున్నారు కళ్యాణ చెక్కులు.
అవును.
ఇప్పుడు కూడా revanth reddy తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ పెళ్లి కానుక పెళ్లి కూతురు ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇవ్వట్లేదు సార్.
హ్మ్.
అది
సో, మళ్ళా ఇన్ని ఇన్ని మంచి పనులు చేసినా ఎందుకు బీఆర్ఎస్‌ని జనాలు ఓడించడం జరిగింది?
అంటే అది మార్పు అనేసి వచ్చింది సార్.
హ్మ్.
పింఛను నీకు అమ్మ నీకు రెండు వేలు ఇస్తాం, మేము నాలుగు వేలు ఇస్తాం, అభివృద్ధి చేస్తాం, బస్సులు ఒకటి కొంచెం కొంచెం
హ్మ్. హ్మ్. అన్ని డబుల్ చేసేసరికి ప్రజలు అట్రాక్ట్ అయ్యారా? హ్మ్.
తులం బంగారం అనేసరికి.
తులం బంగారం ప్రతి ఇంట్లో ఒక ఆశపడ్డారు, ప్రతి ఇంట్లో ఆడపిల్లకి రెండు వేల ఐదు వేలు ఇస్తాం అనేసరికి ఓటర్లు కొంచెం ఇంట్లో చర్చించుకొని ఈసారి కాంగ్రెస్కి ఇద్దామని మోసపోయారు.
ఆశపడ్డంటుంటారా? అవును.
హ్మ్.
ఇప్పుడే ప్రతి ఇంట్లో చదువుకున్న ప్రతి ఒక్క అమ్మాయి అబ్బాయి ఉన్నారు. ఇప్పుడు పద్దెనిమిది వేలు అవుతుంది, ప్రతి ఆడకూతురికి రెండు వేల ఐదు వేయాలి, పద్దెనిమిది రోజులు ముప్పై ఆరు వేలు ప్రతి ఆడకూతురికి ఇవ్వాలి డబ్బులు.
అవును.
సో, ఇప్పుడు కేటీఆర్ సీఎం అవుతాడని గూడా అంటున్నారు నెక్స్ట్ ఎలక్షన్. ఒకవేళ కేటీఆర్ వస్తే ఎలా ఉంటది సార్? కేసీఆర్ ఉన్ హ్మ్.
కేసీఆర్ సీఎం అవుతారు సార్. తర్వాత మార్పు అధికారం వచ్చిన తర్వాత మా కొడుకు ఇచ్చే ఛాన్స్ ఉంది కానీ ప్రజెంట్ కేసీఆర్ సీఎం అవుతారు.
హ్మ్.
ఓకే అన్న. Thank you.